దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క నామంలో ఈరోజు బలపరిచే వాక్యం అనే కార్యక్రమంను వీక్షిస్తూ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తూ ఉన్నామండి. మరి సమయంలో చిన్న ప్రార్థన చేసుకుని దేవుని వాక్యాన్ని మనం అందరం కూడా ధ్యానించుకుందాం. మహోన్నతుడైన దేవానికి స్తోత్రాలు ప్రభా. గడిచిన దినములన్నీ కూడా నీ కృపాక్షేమం చేత కాచి కాపాడినందుకు వందనాలు. దేవాదిగో తండ్రి యొక్క సమయంలోనైనా నీ వాక్యమును ధ్యానించడానికి మాకు ఇచ్చిన కృపను బట్టి వందనాలు. ఈ దినము నీ వాక్యం చేత మమ్మల్ని బలపరిచి అయా మా జీవితాల్లో నీ వాగ్దానం చేత నడిపించమని యేసునామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. మరి రోజు పరిశుద్ధ గ్రంథం నుండి చిన్న వాక్య భాగాన్ని చదువుకుని దేవుడు తన వాక్యము ద్వారా మనతో ఏం మాట్లాడబోతూ ఉన్నాడో మరి కొద్ది నిమిషాలు ధ్యానించుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుండి యోబు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము చదువుకుందాం. యోబు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము. ఆయనతో సహవాసము చేసిన ఎడల మీకు సమాధానం కలుగును, అలాగున మీకు మేలు కలుగును. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాగ్దానం మనతో ఆయన ఆయనతో సహవాసము చేసిన ఎడల మీకు మేలు కలుగును, అలాగున మీకు సమాధానము కలుగును, మీకు మేలు కలుగునని దేవుడు తన యొక్క వాక్యం ద్వారా మనందరితో కూడా మాట్లాడబోతూ ఉన్నాడు. అయితే ఈ దినము దేవుడు మనతో వాగ్దానం చేస్తూ ఉంది ఏంటి అని అంటే, నీకు మేలు కలుగును అని దేవుని వాక్యము మనందరితో కూడా వాగ్దానం చేస్తూ ఉంది. అయితే మన జీవితాల్లో మేలు కలగాలి అంటే మరి ప్రాముఖ్యంగా దేవునితో సహవాసం అన్నది మనము కలిగి ఉండాలి. సహవాసం అంటే స్నేహము. కనుక దేవునితో స్నేహము చేయడము మన జీవితాల్లో ఆశీర్వాదానికి మొదటి అడుగులు మనము వేస్తూ ఉన్నట్లు. దేవునితో సహవాసము, దేవునితో స్నేహము అన్నది మనము మొట్టమొదటిగా ఆశీర్వాదపు అడుగులను ప్రారంభించినట్లు. అదే విధముగా మనకు మేలు కలగాలి అని అంటే దేవుని దగ్గర ఉండే వారిగా ఏమండి, దేవుని దగ్గర ఉండే వారికి ఆయన అనునిత్యము కూడా మరి శాంతిని చేకూరుస్తూ ఉన్నాడు. ఆయన దగ్గర ఉండే వారందరికీ ఆయన శాంతిని ఇస్తా ఉన్నాడు. కనుక మన జీవితాల్లో మేలు పొందుకోవాలి అంటే దేవునికి దగ్గరగా ఉండే వారిగా మనం అందరము కూడా శాంతితో జీవించాలి. అదేవిధంగా మరి మనము మేలు పొందుకోవాలి అని అంటే, మనకు మేలు కలగాలి అని అంటే మనం అందరం కూడా మరొక విషయాన్ని జ్ఞాపకం చేసుకోవచ్చు. దేవునితో కలిసి మనమందరం కూడా దేవుని జీవించినప్పుడు మన జీవితాల్లోనికి మేలు సమృద్ధులు వస్తూ ఉన్నాయి. మనము మేలులు పొందుకుంటా ఉన్నాము, అదేవిధంగా సమృద్ధిని పొందుకుంటా ఉన్నాము. కనుక దేవునితో సహవాసం, దేవునితో కలిసి ఉన్న వారికి మరి ఆయన ఎన్నడూ కూడా విడిచిపెట్టే దేవుడు కాదు. ఆయన నిత్యము కూడా మేలును చేసే దేవుడు. ఆయన నిత్యము కూడా వారికి సమృద్ధిని కలగజేసే దేవుడు. అదేవిధంగా శాంతి మరియు మేలు మన బంధం దేవునితో ఉండడానికి ఆధారపడతా ఉన్నాయి. ఏమండి, మన జీవితాల్లో శాంతి కలిగి ఉండడం, మేలును పొందుకుని ఉండడం అనేది దేవునితో మనకున్న బంధానిపై ఆధారపడి ఉంటా ఉన్నది. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రియ సహోదరి సహోదరులారా, దేవునితో స్నేహము మనకు మేలును కలిగిస్తూ ఉంది. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోక స్నేహాలు మనకు అపాయమును కలిగించవచ్చు, కానీ దేవుని యొక్క స్నేహము మనకు మేలును, సమాధానము, శాంతిని ప్రసాదిస్తూ ఉన్నాయి. కనుక ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యమును వింటూ ఉన్న మనము నీ జీవితంలో మేలు పొందుకోవాలి అంటే మొట్టమొదటిగా దేవునితో స్నేహం చేయాలి. అదేవిధంగా దేవునికి దగ్గరగా నిజమైన ఏమండి విశ్వాసిగా, లేకపోతే నిజమైన శాంతిని పొందుకున్న వారిగా జీవించాలి. అదేవిధంగా దేవునితో కలిసి ఉన్న వారికి ఆయన మేలు, సమాధానం, సమృద్ధిని ఆయన దయచేస్తూ ఉన్న దేవుడు కనుక మనం పొందుకున్న సమాధానము, మనం పొందుకున్న మేలులు, మనం పొందుకున్న శాంతి దేవునితో మనకున్న బంధాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నాయి, ఆ బంధాన్ని బలపరుస్తూ ఉన్నాయి. కనుక ఇది నాన్న దేవుని యొక్క సన్నిధిలో ఉన్న మనము దేవుని యొక్క దీవెనలు అనునిత్యము కూడా పొందుకొని ఆయన అనుగ్రహించే మేలును మనము మరి పొందుకునేలాగిన అటు కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించిన గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడైన దేవానికి వందనాలు, స్తోత్రాలు నాయన. ఈ సమయంలో ప్రభువా నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన దాన్ని బట్టి వందనాలు. దేవాదిగో తండ్రి, ఆయనతో సహవాసము చేసిన ఎడల సమాధానము కలుగునని ప్రభువా నీ వాక్యం సెలవిస్తా ఉంది. అలాగనే నీకు మేలు కలుగునని ప్రభువా నీ వాక్యం సెలవిస్తా ఉంది నాయన. నిజమే నాయన, నీతో స్నేహం మాకెంతో లాభము నాయన.
అయా నీ సహవాసం మాకెంతో శ్రేయస్కరమైనది ప్రభు. దేవా ఇదిగో తండ్రి, అటువంటి అయా జీవితాన్ని మేము పొందుకోవడానికి సహాయం దయచేయండి. ఈ లోక స్నేహాల కన్నా ప్రభా ఇదిగో తండ్రి నీతో స్నేహం చేసే భాగ్యాన్ని ప్రభా మా అందరికి దయచేయండి. ఇది నాన్న ప్రభా, ఉద్యోగాలు చేస్తూ ఉన్న వారిని, కాయ కష్టం చేసుకుంటున్న వారిని, వ్యవసాయాలు చేస్తూ ఉన్న వారిని, చదువుకుంటున్న బిడ్డలను, దేవా ఇదిగో తండ్రి ఆయా పనులకు వెళ్తూ ఉన్న బిడ్డలందరినీ కూడా మీరు దీవించి ఆశీర్వదించండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి క్షేమమును, అభివృద్ధిని, మేలు దయచేయండి. ప్రాముఖ్యంగా నాయన నీ సన్నిధి ప్రతి ఒక్కరి మీద ఉంచి నీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఈ కార్యక్రమం ద్వారా అనేక మంది అనుదినము బలపరచబడడానికి, నీ గొప్ప మేలు పొందుకోవడానికి సహాయం దయచేయమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. మరొకసారి మీ అందరికి కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకా ఇతరులకు అనేక మందికి మరి షేర్ చేసి దేవునిలో వారిని కూడా బలపరచబడడానికి మీ యొక్క సహకారాన్ని మరి అందించవలసిందిగా ప్రభు పేరిట మీ అందరికీ మరి తెలియజేస్తూ.